Hello all, welcome to Kitchen Stories. ఈరోజు మన ఛానల్లో సొరకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను ఒక సొరకాయ ముక్క సగం వరకు తీసుకొని చక్కగా పీల్ ఆఫ్ చేసి ముక్కల్ని మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజులో ఉండే టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మనం వండే ఒక కప్పు పప్పుకి ఈ ఒక టమాటో అనేది సరిగ్గా సరిపోతుంది. అలాగే కారం కోసం మీడియం సైజులో ఉన్న ఒక రెండు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. వీటితో పాటు ఉల్లిపాయలు ఒక రెండు మీడియం సైజులో ఉన్న వాటిని తీసుకొని సన్నగా నిలువుగా కట్ చేసుకోండి. మనకి మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు ఒక రెండు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. చూసారా, ఇలా అన్నీ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లో లేదంటే ఒక గిన్నెలో మనకు కావాల్సినంత పప్పును తీసుకొని చక్కగా వాటర్ పోసి రెండుసార్లు శుభ్రంగా కడుక్కోండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటోలు, అలాగే పచ్చిమిర్చి వీటన్నిటిని మనం తీసుకున్న కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. వీటితో పాటు కాస్తంత పసుపు, అంటే ఒక పావు స్పూన్ పసుపు, అలాగే కొంచెం కల్లుప్పు యాడ్ చేసిన తర్వాత ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసుల కొలత చొప్పున వాటర్ని యాడ్ చేసుకోండి. వీటన్నిటితో పాటు మనం ఇందులో ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నిటితో పాటు మనం ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసామంటే పప్పు ఉడికేటప్పుడు బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద మనం ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి పప్పు అనేది పూర్తిగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని కాస్త పప్పు గుత్తితో మెదుపుకొని పక్కన పెట్టుకోండి. పప్పు మెదుపుకున్న తర్వాత దీనికి పోపు కోసం నేను ఒక చిన్న కళాయి తీసుకొని అందులో ఒక గరిటె వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక రెండు మధ్యలోకి విరిచిపెట్టుకున్న ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నాను. ఇవి ఫ్రై అవుతుండగానే మనం ఇందులో కాస్త దంచి పెట్టుకున్న ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్ వరకు, కాస్త కరివేపాకు, అలాగే రుచి కోసం ఒక పావు టీ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకున్నాను. తాలింపంతా రెడీ అయిపోయినాక దీన్ని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పులోకి యాడ్ చేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు ఈ పప్పులోకి మనం చింతపండు వాడలేదు కాబట్టి ఒక చెక్క వరకు ఒక నిమ్మకాయ రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అంతే అండి, కమ్మగా ఉండే సొరకాయ పప్పు రెడీ అయిపోయింది.